పూరి, టమాటా కర్రీ, కిచెన్. మామయ్య వచ్చారు, మళ్ళీ మా ఆడపడుచు కొడుకు. ఇక్కడ వచ్చేసి వంట చేస్తున్నా, రైస్ వండేసా.
హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు నిన్నేమో మా మామయ్య వచ్చారు. ఈరోజు నైట్ ఏమో మా ఆడపడుచు కొడుకు కోడలు ఇద్దరు వచ్చారన్నమాట. తనకు ఒక చిన్న పిల్ల పాప ఉంది. ఈరోజు నైట్ ఇప్పుడే వచ్చారు. వంట చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి పూరి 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 మళ్ళీ ఆలు టమాటా కర్రీ, రైస్. ఇక్కడ వచ్చేసి అందరం అయితే అందరికీ పెట్టేశాను. ఆల్రెడీ సెవెన్ సెవెన్ థర్టీ అయింది వాళ్ళు రావడానికి. వంట చేసి తినేసి టెన్ అయిపో టెన్ అవుతుంది ఇప్పుడు టైం వచ్చేసి. అందరూ తినేసి పడుకున్నారు. ఇక్కడ వచ్చేసి నేను గిన్నెలు అవన్నీ క్లీన్ చేసి స్టవ్ అదంతా క్లీన్ చేసి పడుకుంటా. మార్నింగ్ లేవగానే కొంచెం వేరే పనులు చేసుకోవడానికి తీరుద్దన్నమాట. ఇవన్నీ పొద్దున్నే ఉంటే ఎప్పుడన్నా అలసిపోతే కానీ పెడతా, లేకపోతే మామూలుగా అయితే గిన్నెలు అవన్నీ కడిగేసే పడుకుంటా. వాళ్ళైతే హాస్పిటల్ చెకప్ కోసమే వచ్చారు. మా మామయ్య కూడా అందుకనే వచ్చారన్నమాట. హాస్పిటల్ చెకప్కి త్రీ మంత్స్కి ఒకసారి అలాగా వస్తుంటారు మా చిన్న మామయ్య అన్నమాట. వీడియోస్ అందుకని కొంచెం లేట్ అయింది. ఇప్పుడైతే క్లీనింగ్ అదంతా స్టార్ట్ చేసా. మళ్ళీ మాకు పున్నమికి పండగ వస్తుంది. ప్రతి సంవత్సరం నేను చెప్తాను. కొత్త గోధుమలు వస్తాయి పొలంలో, అవి వచ్చినప్పుడు మేము నైవేద్యం అలాగా పెట్టి పండగలాగా చేస్తామన్నమాట. దానికి ముందు క్లీనింగ్ అదంతా చేసుకోవాలి. ఒక్కొక్కటి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసా. వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత స్టార్ట్ చేద్దామనేసి. మా మామ అయితే ఒక టూ డేస్ ఉన్నారు, వీళ్ళు కూడా ఒక టూ డేస్ ఉన్నారన్నమాట. అంతకు ముందేమో మా చిన్న ఆడపడుచు కూతురు వచ్చి వచ్చింది. టూర్ నుంచి వచ్చిన తర్వాత ఒక వీడియో పెట్టాను అంతే. దాని తర్వాత వీడియోలు నాకు చేయడం అవ్వలేదు, ఎందుకని అన్నమాట లేట్ అయిపోయాయి. తను మా చిన్న ఆడపడుచు కూతురు నైట్ వచ్చింది, మార్నింగ్ వెళ్ళిపోయింది. తను షాపింగ్ కని వచ్చిండే. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి డైలీ ఇంత కడిగినా ఎంత క్లీన్ చేసినా మళ్ళీ ఉంటూనే ఉంటుంది.
గిన్నెలు అవన్నీ కడిగేసా. ఇక్కడ వచ్చేసి స్టవ్, ఇదంతా కౌంటర్ టాపు, పై వెనకాల బ్యాక్ సైడు, మళ్ళీ ట్యాప్స్, షింక్ మొత్తం క్లీన్ చేసి పడుకుంటా అన్నమాట నైట్ అయితే. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇవి మీషోలో తీసుకున్న రెండు బాటిల్స్, ఆయిల్ బాటిల్స్. ముందు స్టీల్ది ఒకటి ఉండింది నా దగ్గర, అది మూత ఊడిపోయింది, ప్లాస్టిక్ది పైన కనిపిస్తుంది అది. ఇక్కడ వచ్చేసి టూ ఫిఫ్టీకి ఏమో తీసుకున్నా. ఇవి వచ్చేసి పైన ప్లాస్టిక్ బాక్స్ కనిపిస్తున్నాయి కదా, అవి కూడా తెప్పించాను, కానీ చిన్న సైజు వచ్చినాయి, మళ్ళీ రిటర్న్ ఇచ్చేసా. ఇదిగోండి ఇక్కడైతే క్లీన్ స్టవ్ అదంతా క్లీన్ చేసేసాను. ఇదిగోండి ఇక్కడైతే మా మామయ్య పని పడుకున్నారు. వీడైతే ఇంకా టీవీ చూస్తున్నాడు అన్నమాట. ఇదిగోండి ఇవి సారీస్ మొన్న టూర్కి వెళ్ళినప్పుడు కట్టుకున్నా కదా టూ సారీస్, ఇవి డ్రై క్లీనింగ్కి ఇచ్చేసాను. డ్రై క్లీనింగ్ చేయడం అయిపోయింది. డ్రై క్లీనింగ్ చేస్తే కొత్త వాటిలాగా అవుతాయి అన్నమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. ఇక్కడ వచ్చేసి ఇల్లు అయితే మొత్తము క్లీన్ చేసేసా, ఊడ్చేయడము ఇదంతా కంప్లీట్ అయిపోయింది. ఇల్లంతా ఊడ్చేసి బయట ముగ్గు పెట్టుకుంటా తూడ్చేసుకొని. ఇక్కడైతే ఇంకా ఎవరు లేవలేదు, తొందరగా లేచాను ఈరోజైతే.
ఇల్లు క్లీన్ చేయడము, బయట ముగ్గు పెట్టుకోవడము, ఇటు సైడ్ ఊడవడము అంత కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి బ్రష్ చేసుకొని ముందుగా టీ పెట్టేస్తున్నా. ఇక్కడ హాట్ వాటర్ పెట్టేసి, పిల్లల స్కూల్ ఉన్నాయి, హాట్ వాటర్ పెట్టేశాను ఒక సైడు, ఒక సైడు టీ పెట్టేసా. ఇంకొక సైడు మా మా అమ్మయ్య కొత్తిమీర వేసి హాట్ వాటర్ తాగుతారనమాట. ఒక గ్లాసు నీళ్ళలో కొంచెం కొత్తిమీర వేసి హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు మరిగించి తాగుతారు. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి అదే చేస్తున్నా. టిఫిన్కి వచ్చేసి నైట్ మినపప్పు నానబెట్టేశాను, అవైతే రుబ్బాలన్నమాట. ఇక్కడైతే టీ ఇచ్చేసా, నేను కూడా తాగేశాను. చట్నీ కోసము పల్లీలు, మళ్ళీ కొంచెం శనగపప్పు, కొంచెం కొబ్బరి ఉండింది, కొబ్బరి, పచ్చిమిర్చి, కొంచెం ఎల్లిపాయలు, జీలకర్ర, కొంచెం చింతపండు, ఇవన్నీ వేసి ఇలాగ చట్నీ చేస్తాను. సూపర్ టేస్ట్ వస్తుంది. సన్నగా గ్రైండ్ చేసుకోవాలి మెయిన్ అది. ఇవి ముందు వేయించేసాను, ఇది ఆరిపోయేంత వరకు మినపప్పు మిక్సీకి పట్టేస్తాను.
ఇదిగోండి, ఇదే అండి పాపం లేచింది, చూపిస్తాను ఒక్కసారి. ఇదిగోండి, ఇక్కడైతే వడలు కూడా వేసేస్తున్నా. వడలు అయితే చాలాసార్లు చూపించాను. మెయిన్గా వాటర్ ఉండొద్దు, వాటర్ ఉంటేనే వడలు అనేవి మంచిగా రావన్నమాట. గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. వడలు అనేవి బాగా వస్తాయి. మళ్ళీ వాటర్ కూడా అబ్జర్వ్ ఆయిల్ కూడా సారీ ఆయిల్ కూడా అబ్జర్వ్ చేసుకోవు, అట్లా అస్సలు ఉండవు ఇలాగ చేస్తే. ఇదిగోండి, ఇక్కడైతే వడలు కూడా వేసేస్తున్నా. అందరికీ టిఫిన్ అయితే ఇచ్చేసాను. అవన్నీ తిన్నవి గిన్నెలన్నీ కడిగేసా. ఇక్కడ వచ్చేసి అదే చేత్తో వంట కూడా చేసేస్తున్నా. రైస్ మళ్ళీ పప్పు వండేసా. ఇదిగోండి, జొన్న రొట్టె కూడా చేసేస్తున్నా.
ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ టిఫిన్స్ అందరికీ ఇంకొకసారి టీలు అయిపోయాయి. ఇదిగోండి రొట్టె కూడా చేసేసి ఇదంతా క్లీన్ చేసేస్తున్నా. దీంతో పచ్చిమిర్చి తోటి పచ్చడి అయితే జొన్న రొట్టెతోటి కాంబినేషన్ బాగుంటుంది పెరుగుతోటి తింటే. ఇదే పెనం పైన రొట్టె చేసిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేయించేసాను. కొంచెం పచ్చిమిర్చి వేయించినవి, కొంచెం పల్లీలు, మళ్ళీ కొంచెం చింతపండు, ఎల్లిపాయలు, జీలకర్ర ఇలాగ వేసి మిక్సీకి పట్టేసేయాలి. సూపర్ టేస్ట్ ఉంటుంది రొట్టెతోటి అయితే. పెరుగు వేసుకొని తినాలన్నమాట. ఇక్కడ వచ్చేసి అది కూడా వేయించేసి మిషన్కి బట్టలు అవన్నీ వేసేసాను. టైం వచ్చేసి ట్వెల్వ్ అయిపోయింది ఇప్పటివరకు నాకు. ఈ వర్క్ అయ్యేంత వరకు అంటే పిల్లలకి లంచ్ ఇవ్వాలి. మళ్ళీ ఇదంతా చేసిన తర్వాత స్నానం చేసి వచ్చి పిల్లలకి లంచ్ ఇచ్చేసాను. ఆ తర్వాత పూజ చేశాను అన్నమాట. ఈరోజు స్నానానికి పూజకి లేట్ అయిపోయింది. అప్పుడప్పుడు ఇలాగ అవుతూ ఉంటుంది. దీనికి నెక్స్ట్ వీడియో అయితే క్లీనింగ్ అనమాట. ఒక్కొక్క రూమ్ క్లీనింగ్ స్టార్ట్ చేస్తా. కిచెన్ అయితే స్టార్ట్ చేశాను ఆల్రెడీ, అది వచ్చే వీడియోలే పెడతాను అన్నమాట. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.